నా పేరేలా నా పేరేలా నా జంట ఎవరు?
నా పేరేత నా పేరేత నీ జంట నేనే.
లత.
మళ్ళీ చెప్పండమ్మా.
లత.
లత.
వాహ వాహ వాక్యం.
లత అందంగా ఉంటుంది.
Very good.
నా పేరేవో నా పేరేవో నా జంట ఎవరు?
నా పేరేరా నా పేరేరా నీ జంట నేను. వరా.
ఓరా.
మళ్ళీ చెప్పండి.
వరా.
ఓరా.
వాహ వాహ వాక్యం.
వర కత్తులు దాచుకునే ప్రదేశం.
Very good.
నా పేరేవో నా పేరేవో నా జంట ఎవరు?
నా పేరేడా నా పేరేడా నీ జంట నేనే.
ఓడ.
ఓడా.
మళ్ళీ చెప్పండి అమ్మా.
ఓడ.
వాహ వాహ వాక్యం.
ఓడ నీటిపై తేలుతుంది.
వెరీ గుడ్. క్లాప్స్ కొట్టండమ్మా.
నా పేరు ఆ నా పేరు ఆ నా జంట ఎవరు? నా పేరు టా నా పేరు టా నీ జంట నేనే. ఆట.
మళ్ళీ చెప్పండి అమ్మా.
ఆట.
ఆట. వాహ వాహ వాక్యం.
నేను ఆటలు బాగా ఆడుతాను.
వెరీ గుడ్. క్లాప్స్ కొట్టండమ్మా.